నిజాన్ని ముక్కలు చేయడం మనువాదం, హింస దాని పుట్టుక పేరు. అక్షరాన్ని ధ్వంసం చేయడం మొదలుపెట్టి ఐదు వేల సంవత్సరాలు అవుతుంది సుమారు. శిలా సంపదను నాశనం చేశారు, మొక్క మొక్కలు చేశారు, బౌద్ధాన్ని సర్వనాశనం చేశారు, చేస్తూనే ఉన్నారు. అంబేద్కర్ వీళ్ళకు లెక్క. ఆర్య మనువుకి గుడే కడుతున్నారు సుప్రీంకోర్టుల్లో, హైకోర్టుల్లో. అంబేద్కర్ విగ్రహాలు పగలగొట్టింది నిజమే, కానీ పగలగొట్టిన వాళ్ళెవరో ఎవరికీ తెలియదు. ఇదిగో చూడండి, జాతవ్ సింగ్ డైరెక్ట్గా అంత పెద్ద విగ్రహాన్ని పగలగొట్టాడు. ఇక్కడ లెక్కల ప్రకారం చూస్తే ఇతను మాదిగ వరుస కులానికి సంబంధించిన వాడవుతాడు. ఒక కులోన్మాదిని, మతోన్మాదిని, మనువాదిని సైకోగా వాడుకుంటూ ఎంతటి నేరాన్ని ఘోరాన్నైనా చేపిస్తారు ఈ పరదేశీ ఆర్య బ్రాహ్మణ్స్. అంతే కదా మనుమంత్ర ఆర్యవైశ్య. మనువా మళ్ళీ పుడితే మెడను కొరుకుతానన్న ఉపాలి ఏడా.